ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు గురువారం, శోభకృతనామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాలకు. తిథి శుక్లపక్ష త్రయోదశి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాల వరకు. నక్షత్రము పుష్యమి సాయంత్రం నాలుగు గంటల నలభై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఉదయం పదకొండు గంటల పదకొండు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం మూడు గంటల మూడు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. వర్జ్యం ఈరోజు వర్జ్యం లేదు. అమృతకాలం ఉదయం తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషాల నుండి ఉదయం పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఉదయం పదకొండు గంటల రెండు నిమిషాల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల ఆరు నిమిషాల వరకు.
మీన రాశి ఫలాలు. మీరు శారీరకంగా చేసుకునే మార్పులు ఈరోజు మీ రూపుకి మెరుగులు దిద్దుతుంది. పెట్టుబడి పథకాల విషయంలో ఆకర్షణీయంగా కనిపించినా లోతుగా ఆలోచించి మూలాలు పూర్వాపరాలు మరిన్ని తెలుసుకోండి. ఈ విషయంలో ఏదైనా కమిట్ అయ్యే ముందు నిపుణులు, అనుభవజ్ఞుల సలహా పొందండి. మీ వ్యక్తిగత సంబంధమైన విషయాలలో ఒక ముఖ్యమైన అభివృద్ధి కానవస్తుంది. అది మీకు, మీ కుటుంబానికి కూడా ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని రేకెత్తిస్తుంది. మీరు జీవితానికి సాఫల్యతను సాధించబోతున్నారు. దీనికోసం మీరు ఆనందాన్ని పంచడం, గతంలో చేసిన తప్పులను మన్నించడం చేస్తారు. పోటీ పరీక్షలకు వెళ్లేవారు ప్రశాంతంగా ఉండాలి. పరీక్ష భయం మిమ్మల్ని ఆవరించనివ్వకండి. మీ పరిశ్రమ, కష్టం రాణింపుకి వస్తాయి. ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్నవారిని సంప్రదించండి. మీకు ఈ రోజు సమయము ఉన్నట్టయితే వారిని కలుసుకుని వారి నుండి తగిన సలహాలు, సూచనలు తీసుకోండి. ఈ రోజు నిజంగా రొమాంటిక్ రోజు. మంచి ఆహారం, పరిమళాలు, ఆనందాలు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చక్కని సమయాన్ని గడుపుతారు. వృషభ రాశి ఫలాలు. జీవితం మీదని విర్రవీగకండి. జీవితం భద్రత పట్ల దృష్టి పెట్టడం నిజమైన వాగ్దానం లేదా ప్రతిజ్ఞ. రియల్ ఎస్టేట్లో తగినంతగా సొమ్మును మదుపు చేయాలి. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం మిమ్మల్ని ఆందోళన కారణం కావచ్చును. కలల గురించిన చింతలు వదిలేసి మీ జీవిత భాగస్వామికి హాయిగా గడపండి. అల్లం, గులాబీలతో కూడిన చాక్లెట్ను ఎప్పుడైనా రుచి చూశారా? మీ ప్రేమ జీవితం ఈ రోజు మీకు అలాంటి రుచిని చవిచూపనుంది. మీరు అనవసర వాగ్వివాదాలకు సమయమును వృధా చేస్తారు. రోజు చివర్లో ఇది మీ యొక్క విచారానికి కారణము అవుతుంది. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ రోజును ఈ రోజు మీ భాగస్వామితో గడుపుతారు. మిథున రాశి ఫలాలు. పని ఒత్తిడి, విభేదాలు కొంత ఒత్తిడిని కలుగజేస్తాయి. క్రొత్త ఒప్పందాలు బాగా లబ్ధిని చేకూర్చవచ్చును. మీ సరదా స్వభావం సామాజిక సమావేశాలలో మంచి పేరు పొందేలా చేస్తుంది. ప్రేమ యొక్క ఉదాత్తతను అనుభూతించడానికి ఒకరు దొరుకుతారు.
ఏదైనా ఖరీదైన వెంచర్పై సంతకం పెట్టే ముందు మరొక్కసారి మీ తీర్పుని, నిర్ణయాన్ని పునరాలోచించుకోండి. ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజు. మీ మనసు మాటను పూర్తిస్థాయిలో వినేందుకు కావాల్సినంత సమయాన్ని మీ జీవిత భాగస్వామి మీకు ఇస్తారు. కర్కాటక రాశి ఫలాలు. స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉండి మీకు సంతోషాన్ని కలిగిస్తారు. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు బహుకాలంగా చెల్లించని బకాయిలు, బిల్లులు చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది. మీ కుటుంబ సభ్యులకు మీ సమస్యలను తెలియచేయటం వలన మీరు కాస్త తేలిక పొందుతారు. కానీ మీ హం ముఖ్యమైన విషయాలు చెప్పడానికి అంగీకరించదు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది మీ సమస్యలను మరింత పెంచుతుంది. మీ ధైర్యం ప్రేమను గెలుస్తుంది. ప్రేమైక జీవితం ఈ రోజు మిమ్మల్ని ఆశీర్వదిస్తోంది. ముఖ్యమైన వ్యక్తులతో ఉన్నప్పుడు ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడండి. మీ చుట్టూ ఉన్నవారు చేసే పని వల్ల మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీకు మరోసారి పడిపోవచ్చు. సింహరాశి ఫలాలు. మీరు సేద తీరగల రోజు. శరీరానికి నూనె మర్దనా చేయించుకుని కండరాలకు విశ్రాంతిని కలిగించింది. ఈ రోజు ఒక కార్యక్రమంలో ఒకరిని కలుసుకుంటారు. వారి యొక్క సలహా వలన మీరు మీ ఆర్థిక స్థితి దృఢపరుచుకోగలరు. కుటుంబ సభ్యులు మీ అంచనాలను నెరవేర్చలేరు. వారు మీ కలలు, కోరికలకు అనుగుణంగా పనిచేస్తారని ఆశించవద్దు. దానికి బదులు ఆ కోరికను పూర్తిగా రూపుమాపేలాగా మీ స్టైల్నే మార్చండి. మీరు, మీ ప్రేమ భాగస్వామి ఈరోజు ప్రేమ సాధనలో మునిగి తేలుతారు. ప్రేమ తాలూకు లోతులను కొలుస్తారు. ఆఫీసులోని మీ ప్రత్యర్థులు వారి తప్పుడు పనుల తాలూకు ఫలితాన్ని ఈ రోజు అనుభవించబోతున్నారు. ఖాళీ సమయంలో ఈరోజు మీరు మీ ఫోనులో ఏదైనా వెబ్ సిరీస్ను చూడగలరు. ఈ రోజు గులాబీలు మరింత ఎర్రగా, వయోలెట్లు మరింత నీలిగా కనిపిస్తాయి. ఈ రోజు ప్రేమ కలిగించే మత్తు మిమ్మల్ని అంతగా ఆవహిస్తుందన్నమాట. కన్యా రాశి ఫలాలు. వ్యాయామాల ద్వారా మీ బరువును నియంత్రించుకోవచ్చును. వృత్తి వ్యాపారాల్లో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. మీ కుటుంబంతో పాల్గొనే సామాజిక కార్యక్రమం ప్రతి ఒక్కరిని రిలాక్స్ అయ్యేలాగా, ఆహ్లాదం పొందేలాగా చేస్తుంది. ప్రేమైక జీవితం కొంత కష్టతరం కావచ్చును. ఉద్యోగ కార్యాలయాల్లో మీరు మంచిగా భావించినప్పుడు ఈ రోజులు మీకు మంచిగా ఉంటాయి. ఈ రోజు మీ సహోద్యోగులు, మీ ఉన్నతాధికారులు మీ పనిని మెచ్చుకుంటారు మరియు మీ పని పట్ల ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. వ్యాపారస్తులు వారి వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. ఖాళీ సమయంలో ఈ రోజు మీరు మీ ఫోనులో ఏదైనా వెబ్ సిరీస్ను చూడగలరు. ఈ రోజు మీ తీరిక లేని షెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి తనను తాను అప్రధానంగా భావించుకోవచ్చు. దాంతో ఆ అసంతుష్టిని సాయంత్రమో రాత్రిపూటో తన ప్రవర్తన ద్వారా చూపించవచ్చు. తులారాశి ఫలాలు. మీకేది ఉత్తమమైనదో మీకు మాత్రమే తెలుసును కనుక దృఢంగానూ ధైర్యంగానూ ఉండి త్వరగా నిర్ణయాలు తీసుకోండి. ఫలితాలు ఏవైనా వాటిని అంగీకరించడానికి సిద్ధంగా ఉండండి. మీరు డబ్బుని ఇతర దేశాలలో స్థలాల మీద పెట్టుబడి పెట్టి ఉంటే అవి ఈ రోజు అమ్ముడుపోతాయి. దీనివలన మీకు మంచి లాభాలు ఉంటాయి. వాదనలు, తగువులు అనవసరంగా ఇతరులలో తప్పులించడం మానండి. ప్రేమికులు కుటుంబ భావనలను ఎంతగానో పరిశీలించి మన్నించుతారు. మీకు కావాలనుకున్న పనులు చేయమని ఇతరులని బలవంత పెట్టడానికి ప్రయత్నించకండి. మీరు ఈ రోజు మొత్తం మీ రూములో కూర్చుని పుస్తకము చదవడానికి ఇష్టపడతారు. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈ రోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు.
వృశ్చిక రాశి ఫలాలు. మీ శారీరక సౌష్ఠవం కోసం క్రీడలలో సమయాన్ని గడుపుతారు. ఈరోజు మదుపు చేయడం మానాలి. యువత వైవత వారి స్కూలు ప్రాజెక్టుల గురించి సలహా పొందుతారు. రి ప్రాజెక్టుల గురించి సలహా పొందుతారు. మీ ప్రేమ కోరే అనవసర డిమాండ్లకి తల ఒగ్గకండి. ఇతరుల సహాయం లేకుండానే ముఖ్యమైన పనులను చేయగలనని భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేతున్నట్లే. మీరు మీ పనులను పూర్తి చేయని కారణముగా ఆఫీసులో మీ ఉన్నతాధికారుల ఆగ్రహానికి గురవుతారు. ఈ రోజు మీ ఖాళీ సమయాన్ని కూడా కార్యాలయ పనుల కొరకు ఉపయోగిస్తారు. మీ మూడీనెస్ను మీ జీవిత భాగస్వామి కొన్ని ప్రత్యేకమైన సర్ప్రైజ్ల ద్వారా చక్కగా మార్చేస్తారు. ధనుస్సు రాశి ఫలాలు. మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత. మనసే జీవితానికి ప్రధాన ద్వారం. మరి మంచి చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది. అదే జీవితంలోని సమస్యలను పరిష్కరించగలదు, ప్రకాశింపచేయగలదు. తోబుట్టువుల యొక్క సహాయ సహకారముల వలన మీరు ఆర్థిక ప్రయోజనాలను అందుకుంటారు. కావున వారి యొక్క సలహాలను తీసుకోండి. కుటుంబ వేడుకలకు, ముఖ్యమైన సంబరాలకు తగినట్టి శుభదినం. మీ అంకితమైన తిరుగులేని ప్రేమకి అద్భుతాన్ని సృష్టించే శక్తి ఉన్నది. మీలో విశ్వాసం పెరుగుతోంది, అభివృద్ధి కానవస్తోంది. మీ యొక్క వ్యక్తిత్వపరంగా మీరు ఎక్కువ మందిని కలుసుకోవటం, మీ కొరకు మీరు సమయాన్ని పొందలేకపోవటం వలన మీరు నిరాశకు చెందుతారు. కానీ ఈ రోజు మీ కొరకు మీకు కావాల్సినంత సమయము దొరుకుతుంది. మిమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచేందుకు మీ భాగస్వామి ఈ రోజు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తారు. మకర రాశి ఫలాలు. మీ కుటుంబ సభ్యులు మీ నుండి ఎంతో ఆశిస్తుంది. అది మీకు చిరాకు తెప్పిస్తుంది. ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. మీ తల్లిదండ్రులకి మీ ఆశయాన్ని చెప్పడానికి తగిన సమయం. వారు మిమ్మల్ని మనస్ఫూర్తిగా సమర్థిస్తారు. మీరు కూడా ఈ దిశగా ధ్యాస నుంచి కృషి చేసి సాధించాలి. ఈ రోజు మీ ప్రేమ మీరు ఎంత అందమైన పనిచేశారో చూపడానికి వికసిస్తుంది. ఎవరైనా మిమ్మల్ని అప్సెట్ చేయాలని చూస్తారు. కానీ కోపాలేవి మిమ్మల్ని ఆక్రమించకుండా చూసుకోండి. ఈ అనవసర ఆందోళనలు మరియు బెంగలు మీ శరీరంపైన డిప్రెషన్ వంటి ఒత్తిడులు మరియు చర్మ సంబంధ సమస్యలు వంటి వాటికి దారితీసి ఇబ్బంది పెడతాయి. మీకు బాగా దగ్గరైన వారు మిమ్మలను వారితో సమయము గడపమని కోరతారు. కానీ సమయము చాలా విలువైనది కనుక మీరు వారి కోర్కెలను తీర్చలేరు. ఇది మిమ్ములను వారిని కూడా విచారపరుస్తుంది. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో మరోసారి ప్రేమలో పడిపోతారు. కుంభరాశి ఫలాలు. చక్కని ఆరోగ్యం క్రీడా పోటీలలో పాల్గొనడానికి అనుమతిస్తుంది. ధనము ఏ సమయంలోనైనా అవసరము రావచ్చును. కావున వీలైనంతవరకు పొదుపు చేయండి. మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు ఇతరులు ఆమోదించేలాగా చూసుకోండి. మీ ప్రియమైన వారు మిమ్మలను అర్థం చేసుకోవటం లేదని భావిస్తే వారిని బయటకు తీసుకువెళ్లి వాళ్లతో సమయము గడిపి కూర్చోపెట్టి మీ మనస్సులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి.
మీరు పనిలో అంకిత భావాన్ని, ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలను అందుకుంటారు. ఔత్సాహం వలన లబ్ధిని పొందగలరు. మీ యొక్క వ్యక్తిత్వం ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది. మీరు ఎక్కువ సమయము ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఈ రోజు మీకు ఖాళీ సమయము దొరుకుతుంది, కానీ మీరు మీ యొక్క కార్యాలయ పనులకు వినియోగిస్తారు. కౌగిలింత వల్ల కలిగే ఆరోగ్య లాభాల గురించి మీకు తెలిసే ఉంటుంది. వాటిని ఈ రోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు ఎంతగానో పొందుతారు. మీన రాశి ఫలాలు. మీరు శారీరకంగా చేసుకునే మార్పులు ఈ రోజు మీ రూపుకి మెరుగులు దిద్దుతుంది. పెట్టుబడి పథకాల విషయంలో ఆకర్షణీయంగా కనిపించినా లోతుగా ఆలోచించి మూలాలు పూర్వాపరాలు మరిన్ని తెలుసుకోండి. ఈ విషయంలో ఏదైనా కమిట్ అయ్యే ముందు నిపుణులు, అనుభవజ్ఞుల సలహా పొందండి. మీ వ్యక్తిగత సంబంధమైన విషయాలలో ఒక ముఖ్యమైన అభివృద్ధి కానవస్తుంది. అది మీకు, మీ కుటుంబానికి కూడా ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని రేకెత్తిస్తుంది. మీరు జీవితానికి సాఫల్యతను సాధించబోతున్నారు. దీనికోసం మీరు ఆనందాన్ని పంచడం, గతంలో చేసిన తప్పులను మన్నించడం చేస్తారు. పోటీ పరీక్షలకు వెళ్లేవారు ప్రశాంతంగా ఉండాలి. పరీక్ష భయం మిమ్మల్ని ఆవరించనివ్వకండి. మీ పరిశ్రమ, కష్టం రాణింపుకి వస్తాయి. ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్నవారిని సంప్రదించండి. మీకు ఈ రోజు సమయము ఉన్నట్టయితే వారిని కలుసుకుని వారి నుండి తగిన సలహాలు, సూచనలు తీసుకోండి. ఈ రోజు నిజంగా రొమాంటిక్ రోజు. మంచి ఆహారం, పరిమళాలు, ఆనందాలు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చక్కని సమయాన్ని గడుపుతారు.